Hello hi, welcome back to Harika kitchen. తెలంగాణలో బాగా ఫేమస్ అయిన ఫుడ్లో ఇది ఒకటి, అదేనండి సర్వపిండి. సర్వపిండిని రకరకాలుగా చేస్తున్నారు, కానీ అప్పట్లో ఇలా చేసేవారు కాదు. పక్కా అథెంటిక్ స్టైల్లో చెప్తాను. రెండు రకాల సర్వపిండిలను నేను ఇక్కడ క్లియర్గా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు వరకు బియ్య పిండిని తీసుకుంటున్నాను. ఒక కప్పు బియ్య పిండికి మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఆ తర్వాత అర టీ స్పూన్ వరకు కారం, అర టీ స్పూన్ వరకు పసుపు. ఇప్పుడు పసుపు వేయట్లేరు కానీ అప్పట్లో పసుపు వేసేవారు. అర టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు ఒకటి, రెండు రెబ్బల కరివేపాకు కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర, ఒక పిరికిడి వరకు పల్లీలు వేసుకోండి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళైతే పల్లీలను కొంచెం క్రష్ చేసి మరీ వేసుకోండి. ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. క్లిప్పు మిస్ అయింది, అందుకే నేను వాయిస్ ఇస్తున్నాను. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోస్తూ పూరి కోసం ఎలా అయితే కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. పిండి కొద్దిగా లూజ్ అయితే దాంట్లో ఇంకొద్దిగా బియ్యం పిండి పోసుకొని గట్టి పడి చేసుకోవచ్చు. ఒకవేళ గట్టిగా ఉన్నట్టయితే కొంచెం ఆయిల్ చేతికి వాటర్ తడి చేసుకొని ఇలా ముద్దలాగా చేసుకుంటే సరిపోతుంది. ఈ మాత్రం సాఫ్ట్గా ఉంటే చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది. ఇప్పుడు రెండో రకం సర్వపిండి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ఒక కప్పు బియ్య పిండి తీసుకోండి. ఒక కప్పు బియ్య పిండికి సన్నగా తరుముకున్న సోరకాయ తురుము ఒక పిరికిడి వరకు వేసుకోండి. దాంట్లోనే కట్ చేసుకునే మీడియం సైజ్ ఆనియన్ ఒకటి వేసుకొని,
కట్ చేసుకున్న ఒక రెబ్బ కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర,
గుప్పడు పల్లీలు కూడా వేసుకుని, రెండు పచ్చిమిర్చి, నాలుగైదు వెల్లిపాయలు, టీ స్పూన్ జీలకర్ర దంచి వేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్కు తగ్గట్టు ఉప్పు, ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని సేమ్ ప్రాసెస్లో పిండిలో కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని మరొకసారి అంతా కలిసేలాగా కలిపేసుకోండి. ముందు చేసి పెట్టుకున్న సర్వపిండి కన్ని నీళ్లు దీనికి పట్టవు, ఎందుకంటే దీంట్లో సోరకాయ తురుము ఉంటుంది కాబట్టి నీళ్లు కొద్దిగా తక్కువగానే పడతాయి. ఇది కూడా సేమ్ దానిలాగానే కలుపుకొని ఉంచుకోండి. ఇప్పుడు సర్వపిండిని ఎలా ఒత్తుకోవాలో చూద్దాము.
ఇలాంటి ప్యాన్లో చేసుకుంటే కరెక్ట్గా అన్ని వైపులా కాలుతుంది. టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకుని పెనమంతా రుద్దేసుకున్న తర్వాత చేతికి కూడా ఆయిల్ పెట్టుకుని చేతికి సరిపడంతా పిండి తీసుకోండి. ముద్దలాగా చేసుకుని పెనం పైన మధ్యలో పెట్టుకొని ఇలా
మూడు వేళ్లతోటి మధ్యలో నుంచి చివరి వరకు ఒత్తుకోవాలి. చివర్లు పగులితే వాటిని కవర్ చేసుకుంటూ
చేతికి పిండి అంటినట్టయితే కొద్దిగా ఆయిల్ మళ్ళీ చేతికి అంటించుకొని ఇలా చివర్లన్నీ కవర్ చేసుకుంటూ మిడిల్ నుంచి చివరి వరకు
ఒత్తుకుంటేనే కరెక్ట్గా సర్వపిండి ఈవెన్గా అన్ని వైపులా కాలుతుంది. వేలుతోటి ఇలా చిన్న చిన్న ఒక రెండు మూడు గుంటలు చేసుకుని దాంట్లో ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ పోసుకొని చుట్టూ కూడా ఒక టీ స్పూన్ అంత ఆయిల్ పోసుకొని ఇప్పుడు మంట పెట్టుకొని హై ఫ్లేమ్ మీద ఒక నిమిషం పాటు మూత పెట్టి కాల్చుకోండి. ఆ తర్వాత మూత తీసేసి రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి. మరో సైడ్ తిప్పేసి ఒక రెండు మూడు నిమిషాల దాకా కాల్చుకొని తీసేసుకోండి.
కానీ ఇప్పుడు మాత్రం చాలా వరకు బాగా ఆయిల్ పోసి కాల్చుకుంటున్నారు. పక్కా అథెంటిక్ స్టైల్లో మాత్రం అలా చెయ్యరు. కావాలంటే మీ పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని అడిగి చూడండి. రెండోది కూడా అలాగే ఒత్తేసుకొని కాల్చుకోండి, తీసేసుకోండి. అంతే, సూపర్ టేస్టీగా ఉండే సర్వపిండి రెడీ. దీనికి బెస్ట్ కాంబినేషన్ నాటుకోడి సూప్లో మాత్రం అద్దరిపోద్ది. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.